హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, ఈరోజు Sunday అనమాట. Sunday రోజు వ్లాగ్ అనేది షూట్ చేశాను. మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే ఒక చిన్న type of black bead make చేశాను. వీలైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రీసెంట్గా నేను పోస్ట్ చేసిన షార్ట్స్లో ఇడ్లీ పెట్టినప్పుడు ఇడ్లీ పిండి కొలతలు చూపించండి అని అడిగారనమాట. ఇక్కడ నేను 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నా. అది కప్పు కానీ గ్లాస్ కానీ సేమ్ క్వాంటిటీ. అది 3 కప్పులు తీసుకుంటే ఇది 1 కప్పు తీసుకున్నాను. అందులో కొంచెం మెంతులు వేసి నానబెట్టాను సపరేట్గా. నేను ఇడ్లీ రైస్ కంటే కూడా రవ్వ ఎక్కువ వాడతానండి. ఇడ్లీ రైస్తో చేసేది కూడా బాగుంటుంది, కానీ మా వాళ్ళు ఏంటంటే ఆ పిండితో దోశలే ఇష్టపడతారు, కానీ దాంతో ఇడ్లీ ఇష్టపడట్లేరు. అందుకని ఇలా పెట్టుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ మంచిగా బ్యాటర్ అనేది గ్రైండ్ చేసి పెట్టేసుకుంటా. ఇంకా Sunday కదా, కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. అలాగే లంచ్ బాక్స్ హడావిడి అంటూ ఏం ఉండదు కాబట్టి పైకి వచ్చాను. మంచిగా <laughs> వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉందంటే అసలు ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అన్నట్లుగా. అలానే ఎక్కువ ఎండ లేదు, అటు ఫుల్గా వర్షము లేదు. అలా మబ్బు పడుతుంది, చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. అలాగుంటుందన్నమాట వెదర్ అయితే. ఇంకా డైలీ లాగానే అన్ని పనులు అయిపోయినాయి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచాను అనమాట. ఇవాళ Sunday కదా అని 6 గంటలకి నిద్ర లేచి ఇంకా అన్నీ ఫ్రెష్ అప్లు అన్నీ అయిపోయాయి. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా. అయితే పైకి ఎందుకు వచ్చామంటే కొంచెం తిప్పతీగని రౌండ్గా సెటప్ చేద్దామని ప్లాన్ చేసాము. అది గనక సెట్ అయితే తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ శంఖం పూల టీ గురించి కొన్ని బెనిఫిట్స్ చెప్పండి, అలాగే ఆ పూలు వేస్ట్గా పడేసిన ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అని అన్నారు. సో అందుకోసం ఇక్కడ క్లియర్గా చెప్తున్నా. నేను ఒకరోజు ఇలా షార్ట్ వీడియో పోస్ట్ చేశాను అనమాట, బ్లూ టీ అని చెప్పేసి. డైలీ శంఖం పూలతో టీ పెట్టుకొని తాగితే మనకు బ్లడ్ అనేది మంచిగా ప్యూరిఫై అవుతుంది. ఇంకొకటి, తరచుగా హెడేక్ అనేది వస్తూ ఉంటుంది కొంతమందికి, ఊరికే ఆలోచించడం వల్ల, సరిగ్గా టైంకి ఫుడ్ తీసుకోకపోవడం, సరైన నిద్ర లేకపోవడం వల్ల. సో అలాంటి హెడేక్ వచ్చే వాళ్ళకు కూడా ఇది మంచి ఉపశమనంలా పనిచేస్తుంది. ఇది డైలీ తీసుకోవడం వల్ల మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందన్నమాట. ఊరికూరికే హెల్త్ ఇష్యూస్ అవి వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు మంచిగా హెల్ప్ అవుతుంది. అలాగే మన బాడీ కూడా మంచి రిఫ్రెష్మెంట్లా ఉంటుంది. సీజనల్గా వచ్చే కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా సెట్ అవుతాయి అన్నమాట.
ఇంకా ఈ పూలు వేస్ట్‌గా కోయకుండా పడేస్తున్నాను, ఏదైనా టిప్ చెప్పండి అన్నారు కదా! నేనేం చేస్తానో చూపిస్తా. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా నిజంగానే నేను కూడా డైలీ ఏం బ్లూ టీ పెట్టుకోనండి. ఎప్పుడైనా వీలున్నప్పుడు అలా పెట్టుకుంటాను. ఇంకెక్కువగా అయితే నేను పూజకే యూజ్ చేస్తా. శివయ్య దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర పెట్టుకుంటూ ఉంటా. అయితే ఒకవేళ ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ వచ్చాయనుకోండి, కోయకుండా ఇలా పెట్టేస్తే మనకు కాయల్లా తయారవుతాయి. ఆ కాయలన్నీ ఆ తొట్టి నిండా పడి మళ్ళీ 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 మొక్కలు వచ్చేస్తాయి. పక్కనున్న కుండీల్లో మొక్కలు కూడా అదైపోతాయి అన్నమాట. ఈ పువ్వులు రాగానే మనం ఆ రోజు కనుక కోసి ఇలా చక్కగా నీడలోనే ఇంట్లో ఊరికే ఒక ప్లేట్లో అలా వేసి పెడితే గాలికే ఆరిపోతాయి. ఇలా ఆరిపోయిన వాటన్నింటిని కలెక్ట్ చేసి మంచిగా ఒక సీసా జార్లో అలా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకి ఎప్పుడైనా బ్లూ టీ తాగాలనిపిస్తే వీటిని చక్కగా వేడి నీళ్ళలో వేసి మరిగించుకొని తాగేయచ్చు. ఇంకా ఏంటంటే కాయలు అలాగ ఉంచేస్తే మొక్కలు ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. ఒకవేళ మనకు కావాలనుకుంటే ఒక కాయను అలా ఉంచుకుంటే చాలా, అందులోనే ఒక 5-6 గింజలు ఉంటాయి. మనకి ఎప్పుడు మొక్క కావాలన్నా అలా పెట్టేసుకోవచ్చు అనమాట. అదండి బ్లూ టీ గురించి బెనిఫిట్స్ అయితే నేనైతే ఇలా ప్లాన్ చేస్తూ ఉంటా. ఇంక ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశానులేండి. మళ్ళీ లేట్ అవుతుంది కదా వీళ్ళకు అని చెప్పి పైన అది పని చూసుకొని వచ్చేసరికి బాగా టైం పట్టింది. మటన్ అయితే మరీ దగ్గరికి కాకుండా కాస్త గ్రేవీ టైప్లోనే చేస్తున్నా. దానికోసం అయితే మంచిగా ఆయిల్ వేసేసి ప్రెషర్ కుక్కర్లో మసాలా అంటే 2 లవంగాలు, ఇలాచి, ఒక దాల్చిన చెక్క అలా వేసుకున్నా. అలాగే ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, పుదీనా వేసుకున్నా. అది బాగా మగ్గిన తర్వాత మటన్ని నీట్గా కడిగి వాటర్ అది లేకుండా అలా పెట్టేశాను. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, డైరెక్ట్ మటన్ వేసి మగ్గించేస్తున్నా. అందులోంచి ఆల్రెడీ మనకు వాటర్ వస్తాయి కదా, అలా మగ్గిస్తూ ఉన్నాను. అటువైపునేమో బగారా రైస్ చేస్తున్నా. గిన్నె పెట్టేసి మంచి కొంచెం ఆయిల్, నెయ్యి రెండు వేసుకున్నాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో నేను మిస్ చేయకుండా వేసేవి ఏంటంటే షాయి జీరా, ఇలాచీ, లవంగం, అలాగే మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, అనాస పువ్వు అవంతా కూడా, పత్తి ఇవన్నీ కూడా వేస్తాను. అవన్నీ కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ, పుదీనా అవి అలా మగ్గుతూ ఉన్నాయి కదా. ఇక్కడ మటన్కి వచ్చేసాను. ఇందులోంచి వాటర్ అది కొంచెం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అలా మగ్గుతూ ఉంటుంది. ఇంకా బగారా రైస్ అంటే ఎక్కువగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేస్తాం కదా, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అలా మగ్గించేసి నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, 4 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఆ నీళ్లు మరిగేలోగా ఇక్కడ మటన్ దగ్గరికి వచ్చాను. ఇందులో ఉప్పు, కారము, టమాటా పీసెస్ 2 మీడియం సైజ్వి తీసుకున్నా. గ్రేవీ కావాలి కదా అందుకని అనమాట. ఇంక ఇదంతా కూడా మంచిగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నా.
మనకు దగ్గరగా కావాలి అనుకుంటేనేమో కొంచెమే వాటర్ వేసుకోవచ్చు, లేదు గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకున్న మటన్ కనుక ముదురుదై ఉండి అది ఇంకా ఉడకదు అనిపిస్తుంది కదా, మనకు తెలిసిపోతుంది అది వండేటప్పుడే. అలా ఉడకదు అనుకున్నప్పుడు ఒక మామిడాకు కానీ, లేదంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత చిప్ప ఉంటుంది కదా మనం పడేస్తూ ఉంటాము, అలాంటి ఒక చిప్ప ఏదైనా చిన్న ముక్క ఉన్నా అందులో వేస్తే తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, మా అత్తమ్మ ఇలాగే చేస్తూ ఉంటుండే. ప్రెషర్ కుక్కర్ ఏమో విజిల్ పెట్టేశాను, అవి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు అలా ఉంటుంది. ఇక్కడ నీళ్లు మరిగేసరికి అందులో కూడా కొంచెం ఉప్పు, అలాగే కొత్తిమీర, నానబెట్టిన రైస్ అంతా వాటర్ తీసేసి యాడ్ చేసేసా. ఇంకా అది కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత మూత పెట్టి మగ్గించామంటే బగారా రైస్ కూడా అయిపోతుంది. మెయిన్ థింగ్ బగారా రైస్ ఎందుకు చూపించానంటే ఇద్దరు ముగ్గురు అడిగారండి బగారా రైస్ని మంచిగా చూపించండి అని చెప్పి. నేను చేసే మెథడ్ అయితే ఇదే. ఒకవేళ బాస్మతి రైస్తో చేస్తే మనం వాటర్ క్వాంటిటీ తగ్గించుకోవాలి అంతే. ఇప్పుడు నార్మల్ రైస్కి ఏమో 1కి 2 గ్లాసులు నీళ్ళు కదా, బాస్మతికేమో 1కి 1.5 నీళ్ళు అనమాట అంతే. కానీ బాస్మతి రైస్తో కూడా భలే ఉంటుంది, కానీ నార్మల్ రైస్తోనే చేశాను ఈరోజు. ఇంకా అలాగే ముందు రోజు బొబ్బర్లు నానబెట్టాను. ఈ బొబ్బర్లతో మా అమ్మ చిన్నప్పుడు చారు చేస్తూ ఉంటుండే, అలాగే వాటిని తాలింపేసిస్తూ ఉంటుండే. ఇక నేనేమో మటన్ గ్రేవీ కదా, వీళ్ళకి ఇంకేదైనా కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పి ఇలా గారెల కింద చేద్దామని ఒక రౌండ్ ఏమో మిక్సీ జార్ బరకగా పట్టేశాను, ఒక రౌండ్ ఏమో కొంచెం సాఫ్ట్గా పట్టా. ఇంకా అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాను. ఇంకా అది మనకు వాటర్ లేకుండా అలా గట్టిగా వేసుకున్నామంటే గారెలు కూడా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఎక్కువ వాటరీగా అలా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, తినాలని అనిపించదు, వెగటొచ్చేస్తుంది అనమాట. అందులోనూ ఇది ఆయిల్ కూడా పెద్దగా ఏం పీల్చవు బేసిక్గా. ఇదిగోండి ఇలా వేసేసుకున్నాను. కొంచెం పెద్ద కడాయి పెట్టుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతుంది పని అని చెప్పి అలా చేశాను. అవి అలా ఉడుకుతూ ఉన్నాయి. ఇక్కడ మటన్ కూడా రెడీ అయిపోయింది. చూసారుగా, పర్ఫెక్ట్ 4 విజిల్స్కి మంచిగా వచ్చేసింది. ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి, కొత్తిమీర వేసుకున్నాను అంతే. మటన్ అయితే రెడీ అండి. ఈ బొబ్బర్ల గారెలు కూడా చేసేసాను. చూసారు కదా, అసలు ఆయిల్ అనేది మనకు ఇలా అంటుకోదనమాట. అసలు భలే ఉంటాయి టేస్ట్ అండ్ హెల్దీ కూడా కదా. అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటాను. అలసందలు, బొబ్బర్లు, ఉలవలు, కాబూలీ శనగలు, రాజ్మా ఇవి ఎక్కువ వాడుతూ ఉంటాను నేను వంటల్లో. ఇంకా అలా వంట అయింది కదా, ఇంకా అందరం కూడా మంచిగా కూర్చొని తినేసాము ప్రశాంతంగా. వీక్ అంతా ఎదురు చూసేది Sunday కోసమే. అయితే ఇంతకుముందు Sunday రోజు తినేవాళ్ళం కాదు నాన్ వెజ్, కానీ మా వాళ్ళు మళ్ళీ మొదలుపెట్టారనమాట. నార్మల్ డేస్లో సెట్ అవ్వట్లేదు అసలు నాన్ వెజ్కి, అందుకని మళ్ళీ సండేస్ మొదలుపెట్టారు. ఇంకా వంట చేయగా మిగిలిందంతా వెజిటబుల్ వేస్టేజ్ కంపోస్ట్ కోసం బయట పెట్టేసా. ఇంక ఇవేంటంటే బియ్యం కడిగిన నీళ్ళు, ఇప్పుడు ఏవైనా కూరగాయలు, ఇప్పుడు టమాటా, మిర్చి వంట చేయడానికి ఏవైనా కడుగుతూ ఉంటాం కదా వెజిటేబుల్స్, ఆ నీళ్ళు, బియ్యం నీళ్ళు అన్నీ కలిపి ఒక బకెట్లో స్టోర్ చేసుకుంటాను. వీటిని మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటా. ఏ మొక్కలకైనా వాడొచ్చు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్కి కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే మనం మనీ ప్లాంట్ ఇలాంటివి ఎక్కువగా ఇంట్లోనే పెంచుకుంటూ ఉంటాం. వాటికి మంచి ఫర్టిలైజర్లా పనిచేస్తుంది. ఒకవేళ మనకు వీలు కాకపోతే డైలీ వీక్లీ ట్వైస్ అలా కూడా వాడుకోవచ్చు, మంచిదే. నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి దీంట్లోనే ఎక్కువ వాటర్ కలిపేసి పైన చాలా మొక్కలు ఉన్నాయి కదా వాటికి కూడా పంపిస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే ఈరోజు అన్నీ కింద మొక్కలకే సెట్ చేసేసాను. తమలపాకు మొక్కకు కూడా బియ్యం కడిగిన నీళ్ళు, మనం పప్పులు వెజిటబుల్స్ కడిగిన నీళ్ళు అవి వేస్తే బాగా వస్తుందండి, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ వేస్ట్గా ఉన్న లీవ్స్ అవి ఎప్పటికప్పుడు తీసేయాలి, ఎందుకంటే అవి అలా ముదిరిపోయి వాడినట్టు అయిపోతూ ఉంటుంది కదా. ఇంకొకటి ఈ కోయడం కూడా ఆకుని మనకు ఈ బొడిపలు ఉన్నాయి చూసారా, ఆ ఎడ్జ్ వరకు తీసేయాలన్నమాట. అలా తీస్తేనే ఆ ప్లేస్ నుండి మళ్ళీ ఒక కొత్త బ్రాంచ్ రావడానికి హెల్ప్ అవుతుంది. లేదంటే మనం మధ్యలో కట్ చేస్తే ఆ గ్రోత్ అనేది ఆగిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ చూసారుగా కణుపులు ఉన్నాయా, అక్కడి వరకు కట్ చేయాలన్నమాట. మనం ఒకవేళ ఏదైనా తమలపాకు కోసినా కూడా అలాగే కోయాలి కాడతో సహా. అలా కోస్తేనే మళ్ళీ మనకు కొత్తదనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఇంక ఇదైతే అప్పుడుదేనండి, మళ్ళీ సాయిల్ అది ఏం మార్చలేదు. ప్రెజెంట్ అయితే బాగుంది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే పైకి వచ్చామన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా తిప్పతీగ అది ప్లాన్ చేస్తున్నామని. ఇంతకు ముందు అయితే మన మెయిన్ గేట్ దగ్గర అసలు ఎంత బాగా పరుచుకుందో, అందంగా ఉండింది. కానీ అది నాకు కొంచెం <laughs> పాముల భయానికి తీయించేసాను అనమాట మొత్తం కూడా. సరే పైన ఒకటి సెట్ చేయాలనుకున్నా. ఇంకా అలాగే కొత్త ప్లాంట్స్ తీసుకురావడానికి వెళ్దాం అనుకుంటున్నాను త్వరలోనే. ఇప్పుడు చినుకులు కూడా బాగా పడుతున్నాయి కదా, వెదర్ అయితే అసలు ఎంత బాగుందో. ఎక్కువ టైం పైన ఉండడానికి స్పెండ్ చేస్తాం ఇంట్లో అందరం ఉంటే కనుక, మరి అలాగా ఇంట్లోనే కాకుండా ఇంకా అలా <laughs> పైకైతే వచ్చున్నాం. ఇంకా తర్వాత ఈవినింగ్ గ్రీన్ టీ పెట్టేసా. మార్నింగ్ టీ అయితే కంపల్సరీ ఈవినింగ్ గ్రీన్ టీ. ఒకవేళ మార్నింగ్ టీ అనేది అసలు మిస్ అవ్వంలేండి, కంపల్సరీగా టీ తాగవలసిందే. ఇంకా లేదంటే ఇలా గ్రీన్ టీయో లేదంటే జీరా వాటరో ఏదైనా ఒకటి అలా మిస్ చేయకుండా తీసుకుంటూ ఉన్నాం. ఇంకా గ్రీన్ టీ అవ్వగానే మొత్తం స్టవ్ అంతా నీట్గా కడిగేశాను. అంటే నాన్ వెజ్ వండాను కదా, ఇంకా నైట్కి వంట చేసే పని ఏం లేదు. ఆల్రెడీ మధ్యాహ్నమే నైట్కి సరిపడా వండి పెట్టేశాను. ఇంకా Sunday అంటే అదే అనమాట, అలా మధ్యాహ్నమే కంప్లీట్ చేస్తూ ఉంటా. ఇంకా కిచెన్లోకి వెళ్ళి మళ్ళీ వంట చేసే పని అంటూ ఏం ఉండదు. ఇంకా మా పిల్లలు మా వారేమో ఈవినింగ్ అయింది కదా, వాళ్ళు క్రికెట్కి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు దాదాపు ఒక 2 అవర్స్ వరకు వెళ్ళిపోయి ఉంటారు. నేను ఒక్కదాన్నే కదా, నాకు ఇంకా బోర్ కొట్టేస్తుందని చెప్పి చాలా డేస్ నుంచి నేను అనుకుంటున్నాను సింపుల్ బ్లాక్ బీడ్ ఏదైనా చేసుకుందాము, ఎప్పుడూ వేసుకున్నవే ఉన్నాయి కదా అని చెప్పి. బేసిక్గా నా దగ్గర కొంచెం మెటీరియల్ ఉంటుంది, ఈ బ్లాక్ బీడ్స్ మధ్యలో ఏమైనా యాడ్ చేసుకోవడానికి అన్నీ కొన్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నా.
ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అలా చేద్దామా అని చెప్పి ఇవాళ ఒక 2 తయారు చేద్దాం అనుకున్నాను. కానీ మధ్యలో నేను స్టాప్ చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే కింద మంచినీళ్ళు వస్తాయి, మళ్ళీ ట్యాంకులోకి తిప్పడం, ఇవన్నీ బోల్డన్ని వర్క్స్ ఉంటాయి. కిందకెళ్ళి లైట్స్ వేసి రావడం, మళ్ళీ పైన చూసుకోవడము, గుమ్మం ముందు క్లీనింగ్, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అన్నీ షూట్ చేయాలంటే ఒక్కోసారి అవ్వదు కదండి. అందుకని ఇక్కడ ఓన్లీ మీకు ఇదేమైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పి ఇది కూడా షూట్ చేశాను అంతే. లేదంటే నేనేం పెద్దగా చేయాలని అనుకోలేదు. ఇక్కడ ఏంటంటే నార్మల్గా దీన్ని తగ్గి కాకుండా ఈ బీడ్స్ కుట్టడం కోసమే ఒక వైర్ లాంటి థ్రెడ్ ఉంటుంది. మనకి బీడ్స్ కుట్టేది అంటే ఇచ్చేస్తారు. ఈ మెటీరియల్స్ అన్నీ మనకు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్లో దొరుకుతాయి. లేదు అంటే వాళ్ళు ఇవ్వరు బేసిక్గా అయితే. మగ్గం వర్క్ మెటీరియల్ షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆ థ్రెడ్కి ఏంటంటే చివరన ఒక చిన్న కొండీ టైపు, మనకి ఏవైనా ఓల్డ్వి అవి ఉంటాయి కదా, వాటిది తెగిపోయినా అలాంటివి నేను యూజ్ చేస్తూ ఉంటాను, రీయూజ్ చేస్తూ ఉంటాను, వేస్ట్గా పడేయకుండా. దాన్ని మంచిగా థ్రెడ్కి ఎక్కించేసి చివరన ముడేశాను. ఆ తీగల్లాగా ఎడ్జుకుంటాయి కదా, వాటిని లాస్ట్లో కొంచెం సెగ చూపించేస్తాను అంతే, ముడుచుకుపోతాయి. ఇక్కడ ఏంటంటే ఇది ఇంతకు ముందు ఎప్పుడో నేను చేసింది, ఇవన్నీ ఆల్రెడీ నేను మన వీడియోస్లో షేర్ చేశానులేండి. అయితే దానికి ఇది నేను సైజ్ చూసుకుంటున్నాను అనమాట. నేనేంటంటే లెంతీగా కాకుండా ఓన్లీ నెక్ వరకు వచ్చేంత వరకు చూసుకుందాం అనుకున్నా. ఇలా మిడిల్లో బీడ్ని యాడ్ చేద్దాం అనుకొని దీనికి సైజ్ చూసుకుంటున్నా. మనం ఒకసారి పెట్టుకున్నది సైజు పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే ఇంకా మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. అలా గుడ్డిగా చేస్తూ వెళ్ళిపోయామనుకోండి, అదేంటంటే మనకు అన్నింటికీ సెట్ అవ్వదు. ఇప్పుడు కొన్ని చేసిన బీడ్స్ ఉంటాయి, అవి కొన్ని శారీస్కి మాత్రమే సెట్ అవుతాయి, కొన్ని డ్రెస్సెస్కి సెట్ అవ్వవు. ఇలా చేస్తే ఏంటంటే మనకు రెండింటికి రీయూజ్ లాగా బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలా వేశాను. బేసిక్గా నా దగ్గర ఏదైనా గోల్డ్ బీడ్ కానీ ఏదైనా చిన్న ముత్యాలు లాంటివి ఉన్నా ఆ పింక్ కలర్ పక్కన వేసింటే బాగుండేది, కానీ నాకు అంత ఐడియా రాలేదు. అంటే అది నా దగ్గర అవైలబుల్గా కూడా లేదు. ఇదిగోండి ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంకెప్పుడైనా వీలున్నప్పుడు అలా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి ఇవి చేసుకుంటూ ఉంటాను. ఈరోజు 2 చేద్దాం అనుకున్నాను కానీ ఒక్కటే అయిందండి. సో ఇది ఇవాల్టి ఈ వ్లాగ్. Sunday రోజంతా ఇలా గడిచింది. వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.